నిన్న రాత్రి R C B Royal Challenge Bengaluru I P L cup గెలిచింది అని, పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఆర్సీబీ కప్పు గెలిచిందని మొత్తం ఎక్కడ పడితే అక్కడ యూత్ సంబరాలు, పటాకులు, బాంబులు పేల్చడం. ఈ ఐపీఎల్ వచ్చిన దగ్గర నుంచి మెయిన్ ఫార్మేట్ క్రికెట్ దొబ్బేసింది మొత్తం. అసలు వరల్డ్ కప్ ఫైనల్ అయితే మొన్న ఆడిన ఆట చెత్త పరమ పేలవమైన ప్రదర్శన. ఐపీఎల్ తోటి కమర్షియల్ అయింది క్రికెట్. ఐపీఎల్లో ఉన్న కొన్ని కంపెనీలు ఫ్రాంచైజీలుగా మారి ఆర్సీబీ అని, రాయల్ ఛాలెంజ్ బెంగళూరు అని, చెన్నై సూపర్ కింగ్స్ అని, పంజాబ్ అని, ఢిల్లీ, లక్నో ఇట్లా కొన్ని కొన్ని ప్రాంతాల పేర్లు పెట్టి ఒక్కొక్క జట్టుకు ఒక ఫ్యాన్ క్లబ్. సరే, మంచిదే, ఆటలు అనేటివి చాలా మంచివే. భారతదేశంలో క్రికెటర్స్కి రాజకీయ నాయకులకు ఉన్నంత పలుకుబడి, వాళ్ళకున్నంత సౌకర్యవంతమైన జీవితం ఎవరికీ లేదు. ఇక్కడ దాకా మంచిగానే ఉంది. ఆర్సీబీ వాళ్ళు ఏం చేసిందంటే అంటే ఇవాళ వాళ్ళు ఐపీఎల్ కప్పు గెలిచినందుకు చిన్నస్వామి స్టేడియం బెంగళూరులో వాళ్ళు విక్టరీ పరేడ్ చేసిందంట. ఈ కప్పు గెలుచుడేంది, ఈ ఆర్సీబీ ఎక్కడిది, వాళ్ళు కప్పు గెలిస్తే విక్టరీ పరేడ్ చేసుడు ఏంది? సరే చేస్తే చేసిళ్ళు. ఈ ఆర్సీబీ ఫ్యాన్స్ ఇగో చూడండి, ఎంత హృదయ విదారకమైన దృశ్యం. డైహార్డ్ ఫ్యాన్స్ అంటారు కదా, డైహార్డ్ ఫ్యాన్స్ అంటే వాళ్ళ కోసం మనం చచ్చిపోవడం కాదు, ఎక్కువ అభిమానం అనేది దాటింది హద్దులు. మీరు దేనికోసం చచ్చిల్లు? ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో ఏమన్నా బార్డర్లో కాపలా ఉండి చచ్చిపోయిల్లా? ఎంత దారుణమైన విషయం అంటే అసలు ఫస్ట్ ఈ ఐపీఎల్ని బ్యాన్ చేయాలి. ఈ ఐపీఎల్, ఈ బిగ్ బాస్ ఇవన్నీ కూడా కార్పొరేట్ కల్చర్ల ప్రజల్ని గందరగోళపరిచి వాళ్ళని విభజించి ఒక్కొక్క జట్టుకు ఒక్కొక్క ఫ్యాన్ క్లబ్ పెట్టి అంతమంది తొక్కిసలాట. వాళ్ళు ఏమన్నా భూమి నుంచి ఊడిపడ్డోళ్ళు ఏం కాదు కదా, వాళ్ళు కంఫర్ట్ జోన్లో ఉన్నారు. ఈ దేశంలో రాజకీయ నాయకులు, క్రికెటర్స్ అత్యంత మోస్ట్ కంఫర్ట్ జోన్లో ఉన్నారు. మంచిదే, మంచి క్రికెటర్సే. కపిల్ దేవ్ కాంచి మొదలు పెడితే ధోని, ఆర్సీబీ విరాట్ కోహ్లీ వరకు మంచి మంచి ప్లేయర్సే. వాళ్ళు చాలా కంఫర్ట్లో ఉన్నారు కదా. అసలు విరాట్ కోహ్లీ ఈ దేశంలోనే ఉండట్లేదు, ఆయన కంఫర్ట్ జోన్ కోసం ఫ్యామిలీతో పట్టుకొని లండన్లో ఉంటున్నాడు. మీరు క్రికెట్ చూడడం మంచిదే, వేలాది వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఐపీఎల్ పేరిట బెట్టింగ్లు, స్టేడియంలోకి పోడు, ఇదంతా పరాకాష్ఠకు చేరి చివరికి ఇవాళ ఆర్సీబీ కప్పు గెలిస్తే వాళ్ళు విక్టరీ పరేడ్ చేస్తే అది మీ డెత్ పరేడ్ అయింది. డెత్ పరేడ్ అయిపోయింది. ఇంతమంది చచ్చిపోయారు, ఇప్పటిదాకా పది మందికి పైగా చనిపోయారు.
మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఈ క్రికెటర్ల కోసము, ఈ పొలిటికల్ లీడర్ల కోసం పెంచిల్లా? కష్టపడి రెక్కాడితే డొక్కాడని పరిస్థితుల నుంచి వాళ్ళు కలలు కానీ వాళ్ళు త్యాగం చేసి మిమ్మల్ని ఒక పొజిషన్ తేవాలనుకుంటే మీరు వాని ఫ్యాన్ క్లబ్ వీని ఫ్యాన్ క్లబ్ అని పెట్టి గిట్లా చచ్చిపోడు. సుమారుగా పది పదిహేను మంది చచ్చిపోయాడు ఇప్పటిదాకా, ఇంకా పెరుగుతారు కావచ్చు. ఏం చచ్చుడు ఇది? ఏం డెత్, ఏం విక్టరీ పరేడు, విక్టరీ పరేడు, ఏం డెత్ పరేడ్ ఇది? దయచేసి ఈ ఐపీఎల్ని బ్యాన్ చేసేయాలి.